పుష్ప ఆలాపం అంటే పువ్వులు అందంగా మాట్లాడడం అన్నమాట. అది ఒక అరుణోదయ వేళ, తెల్లవారుతుండగా గబగబా పూలవనంలోకి వెళ్ళి పువ్వులు కోసుకొని వచ్చి, మన ఇంట్లో పువ్వులు పూస్తే మనకి ఎంత ఆనందం, అది ఆ పువ్వులు తీసుకుని వచ్చి స్వామికి పూజ చేయడం అనేటువంటిది అందరికీ ఉండేటువంటి అలవాటే. అది నాకేదో వచ్చిందని కాదు. దేవాది దేవుడి పూజా సమయం అది. భగవంతుడి పవిత్ర పాదాలని పూజించాలి, పువ్వులు తీసుకురావాలి అని అనుకున్నాను. అది మా ఇంటి పేరు రామానుజ నిలయం. అందులో ఒక అందమైనటువంటి తోట, చక్కగా అప్పుడప్పుడే పూస్తున్నటువంటి పువ్వులు, వాటిని చూస్తేనే ఎంత ఆనందం కలుగుతుందో. ఆనందంతో పువ్వులు కొయ్యాలి అని నేను ఇలా చెయ్యి సాచాను. కానీ ఇంతలో కరుణశ్రీ జంధ్యాల పాపయ్య శాస్త్రి గారి పుష్ప విలాపం ఒక్కసారి మనసుకు గుర్తుకొచ్చింది. అయ్యో, పువ్వులు కోయనా, మాననా, నా కోరిక తీర్చుకోనా, ఏం చేస్తే బాగుంటుంది అని పడినటువంటి సందిగ్ధంలో ఆవిష్కరింపబడినదే ఈ పుష్ప ఆలాపము అన్నమాట. ఇందులో మొట్టమొదట మొట్టమొదటి పద్యం ఎలాగొచ్చిందంటే, మనమున ఎంత కోరికతో మా నిలయంబున చిన్ని తోట నే ఘనముగ తెచ్చి పెంచితొక కమ్మని తావుల పూల తీగ, నా మనమున ఉన్న కోరికయే మల్లిగ విచ్చినదేమోగాని ఆవనమున తోచే ఒక్క విరిబాల మనంబులు దోచురీతిగన్. రోజు ఆ పూల చెట్టును చూస్తూ పువ్వు ఎప్పుడొస్తుందా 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 అని చూస్తుంటే సరిగ్గా ఆ రోజు వెళ్ళేటప్పటికి అది అందంగా అలా అలా అరవిరిసిన పువ్వులాగా చాలా అందంగా కనిపించింది. ఇంకా పువ్వుని చూసేటప్పటికి పట్టరాని ఆనందం కలిగిందనమాట. వాసంత వేళలో వయ్యారమొప్పంగా చిన్నారి మా తోట చేరినాను, పూల బాలను చూచి పులకించి పులకించి నేనొక్క బాలనై నిలిచినాను. కూ అను పికాళినే కూ అంచు పలికించి పారవస్యముతో పాడినాను. మధుర నాదాలనే మారు మ్రోగించు ఆ తేటి బృందములనే త్రిప్పినాను. ఆట పాటలలో పొంగి హాయి తేలి పుడమి పూబాల శోభల పులకరించి మధుర జన్మంబు నాకిడిన మాధవాంగ్రి సత్సపర్యలు సేయంగ సాగినాను.
ఆ పూల తోటలోకి వెళ్ళేటప్పటికి వయస్సును కూడా మరిపించేంత ఆనందం వచ్చేసింది. మనకు కూడా బాల్యం మళ్ళీ వచ్చేసిందా అనిపించింది. ఒక్కసారి కూ కూ అంటూ ఆ కోయిలలు కూస్తుంటే మనం కూడా కూసి మళ్ళీ వాటిని కూపించి ఎంత ఆనందమో పొందడం అనేటువంటిది జరిగింది. జుమ్ అంటూ ఆ తేటి బృందాలన్నీ అటు ఇటు తిరుగుతుంటే వాటితో పాటు ఎగిరిపోవాలా అన్నంత ఆనందం కలిగిందనమాట. సరే, ఈ ఆనందం ఇది మనం ఇంకా పెరుమాళ్ళ దగ్గరికి వెళ్ళాలి, నెమ్మదిగా పూజ మొదలు పెడదాము, సరేలే ఒక పువ్వు కొద్దాం పర్వాలేదు అనుకుని మనస్సుకు నచ్చ చెప్పుకున్నాను. నచ్చ చెప్పుకొని పూలు కోయంగనే నటే పోయినాను, కాని మనమది ఏలనో కలత పొందే, జాలి ఏలేని వారహో జానల నడి మాట మది తోచినేనెంతో మదన పడితి. సరిగ్గా కోద్దాం అనుకునేటప్పటికి టక్కుమని ఆ మాట వినపడింది. అక్కట దయలేని వారు మీ ఆడువారు. అబ్బాయి ఎంత మాట అన్నారు ఈయన. ప్రేమ, జాలి, వాత్సల్యం అన్నీ మూర్తి భవించినదంటారే స్త్రీమూర్తి అని. అంటే అంత సుకుమారమూర్తి ఈ పువ్వు కోయడం వల్ల అలాగ జాలి దయ లేని కఠినాత్మరాలు అయిపోతుందా? అంతేకాదు, తల్లిని బిడ్డను వేరు చేతువా అన్నారు. ఎందుకొచ్చిందిలే పోనీలే కొయ్యకుండా వెళ్ళిపోదాం అని ఒక్కసారి వెనక్కి తిరిగాను. తిరగబోయాను. నాదు విరిబాల జాలిగా నన్ను చూచే, గూడు కట్టిన గుబులెల్ల గుండె వెడలి, జాలువారిన దుఃఖంబు జలములట్లు జారె మకరంద బిందువు ఈ జగతి పైన. ఆ కొంగు తగిలి పువ్వుకి దాని మీద ఉండేటువంటి మకరందం చొక్క టప్మని అలమి పడింది. అది నాకు ఎలా అనిపించిందంటే, అయ్యో కోయకుండా వెళ్ళిపోతావా అని ఏడుస్తోందా అనిపించింది ఆ బాలను చూసినప్పుడు. అది ఎందుకు ఇలా కన్నీరు పెట్టుకుంటోంది, ఏమిటో అంటోందే, చాలా జాగ్రత్తగా విందాం అనుకుని మరింత దగ్గరికి తీసుకున్నాను ఆ కొమ్మని. బంధమునోర్చి మోక్ష పద బంధమో సంగడి వారికై తపం బందుచు, వాయువేగమున ఆర్తిగా నల్దెసలందు చూచుచున్, అందుకొనంగరావినను అమ్మరో నీవయటంచు దీనతన్ మంద పరిమళమ్మనడి మాటల పిల్చిన బేల చూచితిన్.
మీకు ఎలా వినపడ్డాయండి ఆ మాటలు అంటారేమో. పరిమళములు అనేటువంటి మాటలు నా ముక్కు పుటాలకి సోకి నా చెవలలో అది నన్ను కొన్ని ప్రశ్నలు వేస్తుందా అన్నట్లుగా పరిమళ భరితమైనటువంటి వాక్యాలు వినపడ్డాయి. అదే అందుట అమ్మా, ఈ చెట్టుకి ఇలా బంధింపబడిపోయి ఉండడమేనా? మోక్ష పద బంధాన్ని కలిగించే దారే లేదా మా జన్మలకి? ఇలా మేము నేలరాలిపోవలసిందేనా? చూడు, ఒక గాలి ఇటు కొడుతోంది, ఒక గాలి అటు కొడుతోంది, అలా అలా ఊగిపోతూ తల్లడిల్లిపోతూ ఇలాగే ఉండాలా? అమ్మా, నువ్వెంతో జాలి కలిగిన దానివి అనుకున్నాను, నువ్వు కూడా దగ్గరగా వచ్చి ఆశ తీరేలోపు విడిచిపెట్టి వెళ్ళిపోతావా? నన్ను కొయ్యవా తల్లి, నన్ను కొయ్యవా తల్లి, గాలిలో అల్లల్లాడిపోతున్నాను, నన్ను విడిచిపెట్టి వెళ్ళడానికి నీ మాతృహృదయం ఎలాగా ఒప్పుకుంటోందమ్మా? రా, నన్ను అందుకో అంటోంది బాల. ఏం చెయ్యాలి? కొయ్యాలా? మరి కోస్తే వాడిపోతుందన్నారు కదా, అండమేమిటి మనం చూస్తున్నాం కదా. అమ్మా, కోస్తే నువ్వు వాడిపోతావు కదా అన్నాను ఆ పువ్వు బాలతోటి. అంటే అదంది, భలే మాట్లాడుతున్నావే, వాడక ఉన్న మాత్రమున వాడమే మేమిక నేలరాలమే, కూడున జన్మ సార్థకత కూడని సంధియ మేలనమ్మా, మారాడకు మమ్మా మమ్ములను రాఘవు పాదములందు చేర్చుమో చేడియ, మా మొరన్ మనవి చేకొను మంచును వేడదీనతన్. అమ్మా భలే చెప్తున్నావే, వాడినా వాడకపోయినా, వాడు అనే పదంకి రెండు అర్థాలు. ఇంట్లో వస్తువులు వాడుకోవడం అని ఒక అర్థం, పువ్వులు వాడిపోయాయి అని ఒక అర్థం. మీరు వాడినా వాడుకోపోయినా మేం వాడిపోవడం మాత్రం తప్పదు, నేల రాలక తప్పదు మా జన్మలకి. కాబట్టి నువ్వు ఇంకేం మాట్లాడకు తల్లి, మాకు ఒక కోరిక ఉంది, అది ఆ పరాత్పరుని యొక్క పాదాల మీద వ్రాలి ఆయనను అనుభవించాలి అనేటువంటి కోరిక. కాబట్టి రా తల్లి, వెళ్ళిపోకు వెళ్ళిపోకు అన్నట్లుగా నా కొంగుని ఆ కొమ్మ పట్టుకుందా అన్నట్లుగా తగులుకుంది కొమ్మ ఆ రెమ్మకి. నిజమే, మనం వాడినా వాడకపోయినా అవి వాడిపోయేవే కదా పాపం, వాటి జన్మకి సార్థక్యం కలిగించాలి కదా. మరి ఒక మాట గుర్తొస్తోంది తల్లి, పూలు దారాలతో గొంతు కురి బిగించి అన్నారు ఆయన. మీ పువ్వును అటు ఇటు పెట్టి ఇలా దారం తిప్పి వేసేవాడికి మెడకి ఉరి వేసినట్లు అయిపోతుందట కదా అన్నాను. అంటే నవ్విందా అన్నట్లు ఊగింది ఒక్కసారి ఆ పూబాల. భలే దానివేనమ్మా, ఎందుకంటే పూలు దారాలు మాకెట్టులురులు తల్లి, మాకెందుకమ్మా ఉరి అవుతుంది? శుభములే కూర్చు మాంగళ్య శోభలమ్మ, పరమాత్మ మా కంఠంలో ఒక మంగళసూత్రం కడుతున్నాడా అని మేము అనుకుంటాం. మాంగళ్య శోభలని ఉరితాడుగా ఎవరో గాని భావించరు. నీచమైనటువంటి భావన సంఘటనలు కలిగిన వాళ్ళకి అలా అనిపించచ్చు గాని లోకంలో స్త్రీ జాతికి మంగళసూత్రము అనేటువంటిది ఎంత పవిత్రమైనదో నీకు తెలియదా తల్లి? మాదు కంఠాల సౌభాగ్య మహిమ కూర్చు పసిడి కాంతులు వెదజల్లు బంధమమ్మా. కొత్త పెళ్లి కూతురు మెడలో పచ్చటి పసుపు తాడు మెరుస్తూ ఉంటే అబ్బా ఎంత అందంగా ఉంటుంది. మా జీవితాలకు కూడా అంత అందం అంత ఆనందం రావాలి అంటే నువ్వు మమ్మల్ని కోయాలి, దండలు కట్టాలి తల్లి అంది. నిజంగా ఎంత చక్కగా ఆలోచించింది. కానీ ఇంకా ఎక్కడో లోపల చిన్న సందేహం, తల్లిని బిడ్డను వేరు చేతువా అన్నారమ్మా ఆయన. నిజమే కదా, మీ అమ్మ నుంచి నిన్ను వేరు చేస్తే నేను పాపం చేసిన దాన్ని అవుతాను కదా అన్నాను. అంటే అది చాలా తార్కికంగా ఒక ప్రశ్న వేసింది నన్ను. ఏమిటి అంటే, ఘోర తపమంది కన్నట్టి కూతురైనా ముద్దుమురిపాల గారాల పుత్రి అయినా వయసు విరబూయ సంపైన వలపు వేళ అయ్య చేతికి ఈయగా అవును కాదే. అమ్మో తపస్సు చేశాం, పూజలు చేశాం, వ్రతాలు చేశాం, లేక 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 ఇన్నాళ్ళకి మాకు ఒక అమ్మాయి పుట్టింది అని అనుకున్నవాడైనా సరే ఒక కాలం వచ్చేటప్పటికి ఈ అందాల రాశిని ఒక అయ్య చేతిలో పెడితేనే కదా జన్మకి సార్థక్యము అనేటువంటిది బాలకి కలుగుతుంది. మన కర్తవ్యం నిర్వహించగలిగాము అనేటువంటి తృప్తి తల్లిదండ్రులకి కలుగుతుంది. లేకపోతే అలా కళ్ళ ముందు పిల్ల ఎదిగి వాడిపోతూ ఉంటే ఆ తల్లిదండ్రుల ఘోష ఎలా ఉంటుందో నీకు తెలియదా తల్లి? అలాగే మా అమ్మ కూడా చెట్టు కూడా అయ్యో ఇది చక్కగా వికసించిందే, దీన్ని కోసుకుని వెళ్ళి భగవత్పాదారవిందాల మీద పెడతారనుకుంటే ఎవరూ కొయ్యట్లేదే. రోజు రోజుకి పది రోజులు ఉంటుంది, పదిహేను రోజులు ఉంటుంది, ఎంత గొప్ప జాతి అయినా. తర్వాత క్రమ క్రమ క్రమంగా వాడిపోవడం మొదలు పెడుతుంది, పడిపోవడం అనే స్థితి వస్తుంది. అది నీకు తెలియదా తల్లి అని అడుగుతోంది ఆ పూబాల. గుండెపై ఆడించుకున్న కూతురే అయినా గుండె కుంపటి అంచు గుబులు రాదే, కనులకానందమౌ కమనీయ రూపమే చూడంగ దుఃఖమే సుడులు కొనదే, వయసు పొంగులు వారు వన్నె చిన్నెలు తగ్గి వయ్యారమంతంత వాడిపోదే, పరువాల మురిపాల పసదనంబులు పోయి నీరసం బగురూపు నిలిచిపోదే. అమ్మ నన్ను చేపట్టి శ్రీరమానాదు చేర్చి జన్మ సార్థక్యమందించు జనని నీవా, విడిచిపోకమ్మా రావమ్మ విమల చరిత, అందుకొనవమ్మ నన్ను నా ఆశ నీవా. అమ్మ ఎంత ఆనందంగా పెంచినా సరే గుండెల మీద కుంపటైపోతుంది. ఏ సంతానం గుండెల మీద తన్నులు తంతు ఆనందాన్ని ఇచ్చిందో అదే సంతానం సకాలంలో పెళ్లి చేయలేని తండ్రి తల్లికి తండ్రికి కూడా గుండె కుంపటి లాంటి బాధని కలిగిస్తుంది. చూస్తూ ఉండగా ఆ రూపంలో అందాలన్నీ తగ్గిపోతూ వాడిపోతూ ఉంటే అయ్యో నా అసమర్థత కదా దీని దేహంలో ప్రతిబింబిస్తోంది అని తల్లి తండ్రి కూడా ఎంత దుఃఖపడతారో కదా. కాబట్టి తల్లి నీ ఆలోచనలన్నీ పక్కన పెట్టేసేయ్, రా నా దగ్గరికి రా, నన్ను కొయ్యి కోసి రమానాథుణ్ణి చేర్చు, అంటే నాకు తగిన వరుడినిచ్చి నాకు పెళ్లి చెయ్యను, అప్పుడు నా జన్మ సార్థక్యమవుతుంది, నీ కోరిక కూడా చక్కగా నెరవేరుతుంది అంటోంది. అది అప్పుడప్పుడు పడేటువంటి మకరంద బిందువులు ఆ బాల యొక్క బాష్పాలను నాకు తెలియచేస్తున్నాయా అనిపిస్తూ ఉన్నాయి. ఈ బాలను గ్రహించాలా, శ్రీహరి పాదాలపై చేర్చాలా? ఎంత ఆశతోటి పిలుస్తోంది, ఏం చెయ్యను? ఈ పూమాల సేవలో ధన్యులైన వారు ఎవరైనా ఉన్నారా? నా మనసుకు కాస్త ధైర్యం కలిగించే సంఘటనలు ఉన్నాయా అని ఒక్కసారి చరిత్రనంతటినీ గుర్తుకు తెచ్చుకున్నాను. ఎందుకు లేరు, ఎంతమంది అండి. సుదాముడు మాలాకారుడుగా లోకంలో ఎంత ప్రసిద్ధి పొందాడు, కృష్ణుడు ఆ దండలను తీసుకుని ఎంత ఆనంద పొందాడు. గోదాదేవి సాక్షాత్తు ఆముక్త మాల్యద దండలిచ్చే కదండి స్వామిని కట్టేసుకుంది. ఆయన ఒక పువ్వుని ఇవ్వాలి అన్న ఒక భావన వచ్చేటప్పటికే కరిరాజు గజేంద్రుడు నాహం కళేబరస్య త్రా త్రాణార్థం, ఈ దే శరీరాన్ని రక్షించుకోవడం కోసం నేను పిలవలేదయ్యా, నా చేతిలో ఉన్నటువంటి కరస్థ కమలాన్ని నువ్వు స్వీకరించాలి అని కదా వాళ్ళ గజేంద్రుడు చెప్పాడు అని మనకి భాగవతం చెప్తుంది. అంతేకాదు, ఒక్క పారిజాత పుష్పము అనేటువంటిది శ్రీకృష్ణావతారంలో రుక్మిణీదేవికి ఇవ్వడం వల్ల ఎంత గాథ జరిగింది. రుక్మిణీదేవి యొక్క పతిభక్తి అంతా కూడా ఒక తులసి దళానికి భక్తుడికి లొంగుతాడు భగవంతుడు అనే విషయాన్ని ఎలా చాటింది. కాబట్టి పర్వాలేదు, పువ్వులను కోసినటువంటి మహానుభావుల చరిత్రలన్నీ ఇవాళ మనం భాగవతోత్తముల చరిత్రలాగా తలని పెట్టుకుని శిరసా వహించి ధ్యానిస్తున్నాం. అదే పద్యం అన్నమాట. సుమధామములు నందసూనున కర్పించి ముక్తి నందడి సుధాముండునా, రమ్యదామములు శ్రీరంగేసు కర్పించి ఆ ముక్తమాల్యదే అయ్య గోద పూల నర్పించునొక పుణ్య భావన మాత్ర కరిరాజు ఘన కీర్తి కలితుడయ్యే పారిజాతము దాల్చు పడతి పతి భక్తిలో పరమాత్మతత్వంబు పాదుకొనియే పూలనే కోసికొని తెచ్చి పూజ చేసి భక్తి భావంబు జోడించి రక్తి గూర్చి స్వామి నిర్మాల్యము అను పేర నియమమించి తాల్పనవుగాదె శిరములన్ తరుణులారా. కాబట్టి తప్పకుండా మనందరం పువ్వులని కోద్దాము. ఆ కోయడంలోనూ భగవద్భావనను జోడించే కోద్దాం. ఆ తీసుకువచ్చిన వాటిని నీకు జన్మ సార్థక్యం స్వామి పాదాల పాదార విందముల యందే అమ్మ అంటూ పాదాల మీద సమర్పిద్దాం. తర్వాత ఆయన అనుభవించినటువంటి నిర్మాల్యంగా దానిని మనం మన తలల మీద పెట్టుకుందాము అనేటువంటి భావము నిశ్చయంగా కలిగింది. అంతే దగ్గరగా పూబాల దగ్గరికి వెళ్ళాను, దాన్ని దగ్గరికి తీసుకున్నాను, మృదువుగా కోసాను, తీసుకుని వచ్చి మా కన్నయ్య యొక్క పాదాల మీద సమర్పించాను. కళ్ళకద్దుకొని తలలో కూడా తర్వాత పెట్టుకున్నాను అనేటువంటిది పుష్ప ఆలాప కావ్యంగా నాకు కలిగినటువంటి కొన్ని భావాలని ఈ పుష్ప ఆలాపాన్ని అంతటినీ కూడా మీకు సమర్పించడం జరిగింది. జై శ్రీమన్నారాయణ.